వైసీపీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణను పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్సీ మేరిగ మురళి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ప్రతి నియోజకవర్గంలో కోటి సంతకాలు చేసి రాష్ట్ర గవర్నర్కు పేద ప్రజల ప్రజా వ్యతిరేకతను తెలియజేయాలని జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారన్నారు. ఆదేశాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ సంతకాలు సేకరించాలన్నారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని, వారికి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయన్నారు. అనంతరం పార్టీ నాయకులు సంతకాలు సేకరించి ఎమ్మెల్సీకి అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ 17 కాలేజీలు వస్తే మనకు 50%, 50కి కానీ 55కి కానీ కట్ ఆఫ్ మార్కులు వస్తాయి. అది పిల్లల భవిష్యత్తు ఎంత గొప్పగా ఉంటుంది. ఒక్క మార్కు తగ్గి జీవితమే లేదు, మనం ఇంకా డాక్టర్ కాలేమనే బాధ. ఈ రకమైన కాలేజీలు వస్తే ఎంత మంచి వాతావరణం వస్తుంది, ఎంత దుర్మార్గంగా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకే ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డి గారు వర్షంలో కూడా ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు, ఛాలెంజ్ చేశారు. అయ్యన్న పాత్రుడు ఎగతాళిగా మాట్లాడినాడు. మరి నర్సీపట్నంలో ఎంత దూరం కట్టారు మీరు మెడికల్ కాలేజ్, అసలు జీవో వచ్చిందని మాట్లాడారు. అందుకే ప్రజాకోర్టులో తేల్చుకోవాలని చెప్పి నేను ఆ ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు జోరు వర్షంలో కూడా పోరాట పటిమతో పోయి ఆడ జీవో చూపించి వాళ్ళకి బుద్ధి చెప్పడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. ఆ స్ఫూర్తిదాయకమైన వాతావరణంలో మరి మరుసటి రోజు ఈ రోజు నుంచే జరగాల్సింది, కానీ చాలా ప్రోగ్రాములు ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా ఈరోజు చేసి తీరాలి, ఆయన స్ఫూర్తిని మనం బ్రేక్ చేయకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఉదయగిరిలో ప్రోగ్రాం చూసుకొని కూడా వెంటనే పరిగెత్తాం. మా పార్టీ శ్రేణులంతా కూడా నా ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా కూడా ప్రతి ఒక్కరూ బాధ్యతతో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, ముఖ్యంగా మహిళలు ఈరోజు మరి భారీ ఎత్తున ఫోన్ చేయగానే అందరూ రావడం అంటే వైఎస్ఆర్ పార్టీకి భవిష్యత్తులో శుభ పరిణామానికి ఇది ఒక తొలి మెట్టు అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. మేము కమిటీలు వేసుకుంటున్నాం. మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల బాటే జగన్మోహన్ రెడ్డి గారి మాట, కార్యకర్తల మాటే ఆయన బాటలాగా ముందుకెళ్ళబోతున్నారు. మేము తిరిగి మెరికల్ లాంటి యువకుల్ని యువతల్ని కమిటీలో వేసుకుంటూ మూడంచెల విధానంలో ముందుకెళ్తున్నాం. మొదటి అంచి గ్రామానికి సంబంధించి గ్రామ అధ్యక్షుడితో పాటు ఆయనతో కూడా ఒక 10 మంది 9 మంది నిష్ణాతులైనటువంటి మెరికలు అనుభవం ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీలు కలిసి ఒక పెద్ద మంచి కమిటీ వేసుకుంటున్నాం. దాంతోపాటు ఒక 7 అనుబంధ సంఘ సంస్థలు కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. మహిళలు ఏర్పాటు చేసుకుంటున్నాం, యువత ఏర్పాటు చేసుకుంటున్నాం, మైనార్టీ ఏర్పాటు చేసుకుంటున్నాం, ఎస్సీ కమ్యూనిటీ, ఎస్టీ కమ్యూనిటీ, విద్యార్థి కమ్యూనిటీ, సోషల్ సోషల్ మీడియా ఇవన్నీ కూడా 7 కమ్యూనిటీలను ఏర్పాటు చేసుకొని క్షేత్రస్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రామం వెళ్ళినా ఒక 60-70 మంది కవచంలాగా ఉండే మరి కార్యకర్తలు మేము తయారు చేసుకుంటున్నాం. రెండో అంచుకు వస్తే మండలం మెయిన్ కమిటీ ఉంటుంది. మెయిన్తో పాటు ఒక 15 అనుబంధ కమిటీలు అందుబాటులో ఉండే వర్గాలకి కలిపి 15 కానీ 17 కానీ 18 కావచ్చు. మరి ఆ రకంగా రెండో అంచె మండలము, మండల అనుబంధ సంస్థలు కూడా తయారవుతున్నాయి. అదేవిధంగా జిల్లా మెయిన్ కమిటీలో కొంతమంది సీనియర్లను ఎంపిక చేసుకుంటున్నాం. అట్లాగే అనుబంధ సంఘంలో కూడా మరి కొంచెం పార్టీ జెండా మోసిన ప్రతి ఒక్కరిని వెతికి గౌరవించుకుంటూ మరి ఆ కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇవన్నీ కంప్లీట్ అయితే ఇంచుమించు 10,000 మంది మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆయన పిలుపునిస్తే, ఈరోజు ఏ రకంగా చిన్న పిలుపునిస్తే మరి వందలాది మంది వచ్చారో ఆ రకంగా వారి పార్టీ నుంచి ఎవరు పిలిపించినా.